కుప్పపట్టణం కొత్తపేట జయప్రకాష్ రోడ్డులో కాపురముండు అయ్యాప్ తన ఇంటిలో ఉంచిన ఐదు లక్షల రూపాయల నగదు చోరీకి గురైనట్లు కుప్పం పోలీసులకు ఫిర్యాదు చేశారు గుత్తార్లపల్లి గ్రామానికి సమీపంలో గల ఒక క్వారీ నందు ముప్పై మంది కూలీలతో రాతి పనిచేయిస్తూ తాను మేస్త్రిగా జీవనం సాగిస్తున్నారని తెలిపారు ఈ క్రమంలో తన వద్ద పనిచేస్తున్న వారి జీవిత పథ్యాల నిమిత్తం గురువారం ఐదు లక్షల రూపాయల ఇంటిలో ఉంచినట్టు తెలిపారు మన ఇంటిలో తన తల్లితో పాటు పన్నెండు సంవత్సరాల తమ్ముడు ఉన్నాడని తాను పనిగా వెళ్ళిపోగా తమ్ముడు స్కూల్కి వెళ్లారని మధ్యాహ్నం సమయంలో తల్లి సమీపంలోని దళవై కొత్తపల్లి ప్రాంతంలో గల బంధువుల ఇంటికి వెళ్లడం జరిగిందన్నారు

నా పేరు గో నేను ఆర్ఆర్ కంపెనీ నుంచి ఫీజులు కట్టిస్తున్నాను జనాలు పెట్టి ముప్పై జనాలు నా వర్కర్స్ నాతో పనిచేస్తున్నారు కానీ నేను ఫీజులు పెట్టి జనాలు పని చేస్తుంటే నేను డ్రా చేసుకుని వచ్చి డబ్బులు బ్యాంక్ నుంచి ఇంట్లో పెట్టింటిని ఒక ఐదు లక్షలు కొందరు కొన్ని అమౌంట్ జనాలు తా జనాలు తా ఒక నాలుగు రోజులు జనాలు ఇస్తారు నా తాకి ఒక సీట్ వచ్చిన డబ్బులు ఒకటి కొంచెము అడ్జస్ట్ చేసి పెట్టి మొత్తం ఐదు లక్షలు ఇంట్లో పెట్టింది పెట్టేసి నేను పొద్దున్న ఆరు గంటలు కలిసి పనికి పోయిస్తాను ఆరు గంటలకు పని పైడిన తర్వాత నేను పోయిస్తుని తర్వాత పొద్దున్నే నాలుగు సాయంత్రం నాలుగు గంటలకు వచ్చి చూస్తే అంత బీరు అంతా కొట్టి అంత డోర్ అంతా పగులికొట్టి అంతా పగిలితే అంత దొంగతనం చేసుకొని పోయిండారు దొంగతనం చేసుకొని వాళ్ళు పోయిండారు చూస్తే మనము పోయి పొలిటేషన్లో కంప్లీట్ ఇచ్చినాము కంప్లీట్ ఇచ్చిన అంతా చెప్పినారు విచారణ జరుగుతుంది అంతా వాళ్ళు చెప్పినారు న్యాయం చేస్తాం మీకు అంతా చెప్పినారు మాకి దయచేసి న్యాయం దయచేసి న్యాయం చేయండి మనకు డౌట్ వచ్చి ఒక ఇద్దరు మా పని మా పని వాళ్ళ మీద ఒకరి మీద డౌట్ వచ్చి చెప్పినాము ఒకరి వాళ్ళ బామడి మీద డౌట్ వచ్చి చెప్పినాము మనము వాళ్ళ కొంచెం అనుమానం పడి వాళ్ళకి చెప్పినాము మనకి ఎలాంటి న్యాయం చేయండి మాకు వాళ్ళ పైన డౌట్ వచ్చిందంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వచ్చి ఫాలో చేసినారు మా అమ్మతో అడిగినారు రోడ్లో పోయినప్పుడు వాడు అడిగినాడు ఏడ మా అమ్మ నిసుకొని అడిగినారు వాడు చెప్పినాడు అంటే నేను పని ఏం నా ఈ పద్దు పనికి పోలేదురా అని అమ్మ చెప్పింది వానికి చెప్పిందానికి నేను ఇప్పుడు పోలేదు పనికి నేను పెళ్ళి ఊళ్ళకి బాగలేదు నేను ఇంట్లో ఉంటుంది అని వాడు సైలెంట్గా ఉండిపోయి మా అమ్మ ఇంటికి వెళ్ళిపోయి ఒక గంట ఒక నాలుగు గంటకి వెళ్ళింది వచ్చిపోయింది తిరిగా వచ్చి నాలుగు గంటలకు వచ్చి చూస్తే అంతా కొట్టి అంతా పట్టపగల్లో అంతా కొట్టి ఇంటి తలంత పక్క వాళ్ళ ఇంటి అంతా చూసినారు అంతా పగలు కొట్టి అంతా ఎత్తుకొని పోయినారు నా సామాన్లు అంతా మొత్తం డబ్బులు ఇంత సామాన్లు అంతా కొంచెము డోర్లంతా కొట్టినారు బీరో పగిలి కొట్టినారు డబ్బులు ఐదు లక్షలు ఎత్తుకొని పోయినారు సార్ వాడు ఇంకా మాకు అప్పుడే నాకు మాకు కొంచెం న్యాయం చేయండి సార్ నా తమ్ముడే వాడు నేను కూడా నా తమ్ముడు పక్కలో నేను కూడా పని చేపిస్తామనేదే ఏమో కొద్ది ఏదో ఎత్తుకొని వచ్చి మనం సమర్సి జనాలది డబ్బులు అంతా పెట్టుకుంటుంది అకౌంట్లో వేస్తే పనికి పేమెంట్లు చేపిస్తామని ఎత్తుకొని వచ్చి పెట్టి పెడుతుంది పెడితే ఏమని వచ్చి చూస్తే బ్యాంక్ నుంచి ఎత్తుకొని వచ్చి పెట్టాము తర్వాత డబ్బులు ఏమైందని మా ఇంట్లోనే పెట్టింది మా అమ్మ అందరూ ఉంటే ఏమో జరిగిందంటే డబ్బులు బీరోలు పెట్టేసి మనం ఆరు గంటలకు బయలుదేరుతామే అంతే ఇంటి ఇంటి నుంచి పని పోయేస్తా జనాలది డబ్బులు మందు కూడా కాదు అందరూ సొమ్ము అది పని చేపిస్తే వాళ్ళకి వాళ్ళది ఏం చేశారో వచ్చి చూస్తే నాలుగు గంటలకి పగిలి కొట్టేసినారు మొత్తం కన్ఫామ్ మా అమ్మ ఆ చిన్నోడు మన దగ్గర పని చేసేవాడు చిన్నోడు వాడు బామర్ది ఆ చిన్నోడు ఇద్దరు వచ్చి ఫాలో చేస్తున్న ఆ సందులో సందులో పోయేది వచ్చేది పోయేది వాడు పక్క జనాలు కూడా చెప్పారు అల్లి వాడి పేరు అల్లిక నమ్మకా ఇదీ ఇదూ వాడు ఇద్దరు మీద మాకు కన్ఫామ్ డౌట్ ఉంది సార్ వాని మీదే అనుభవం వాళ్ళ ప్రతి ఎంక్వైరీ చేస్తే మా సొమ్ము మాకు వచ్చేస్తుంది సార్ దయచేసి ఇది మనకి హెల్ప్ చేయండి సార్ చాలా జనాలకి ఎంత డబ్బులు జనాలకి అందరికి ఇవ్వాలా మనం పేమెంట్ మేము యాడించి ఇవ్వాలా సార్